Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. ఈరోజు మనం సూర్య నమస్కారాల గురించి తెలుసుకుందాం. సూర్య నమస్కారాలు అందరికీ తెలిసినవే, కానీ ఇంకొకసారి మనం చూద్దాం. ఈ సూర్య నమస్కారాలు చేయటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. శారీరక మానసిక వికాసం జరుగుతుంది. అలాగే మన శరీరంలో ఉన్న డెబ్బై రెండు వేల నాడులు ఉత్తేజపరుస్తాయి. మనం ఊపిరితిత్తులు మన ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది. అలాగే జీర్ణ వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. ఆకలి బాగా వేస్తుంది. ఈ సూర్య నమస్కారాలు asanalu అలాగే ప్రాణాయామాలు రెండూ కలిపి ఉంటాయి కాబట్టి ఈ సూర్య నమస్కారాలు చేస్తున్నంతసేపు మన క్యాలరీలు చక్కగా కరుగుతాయి. దానివల్ల బరువు కూడా ఎక్కువ పెరగకుండా ఉంటాము. బరువు తగ్గడంలో కూడా ఈ సూర్య నమస్కారాలు చాలా సహాయపడుతుంది. శరీరం మొత్తం రక్త ప్రసరణ చాలా చురుగ్గా సాగుతుంది ఈ సూర్య నమస్కారాలు చేయటం వల్ల. అలాగే మానసిక శారీరక సృజనాత్మకత అనేది పెరుగుతుంది. దానివల్ల చేసే ప్రతి పనిలోనూ చాలా క్రియేటివ్గా ఉండగలుగుతాము. ఇప్పుడు మనం ఈ సూర్య నమస్కారాలు చేసే విధానం చూద్దాం. ముందుగా ఇలా మ్యాట్ ముందు వరకు వచ్చేసేయాలి. పాదాలు రెండు దగ్గరకు ఉంచాలి. నమస్కారాసనం. వన్, టూ, హస్తోత్తానాసన, త్రీ పాదహస్తాసన, ఫోర్ అశ్వసంచలనాసన, ఫైవ్ పర్వతాసన, సిక్స్ అష్టాంగాసన, సెవెన్ భుజంగాసన, ఎయిట్ పర్వతాసన, నైన్ అశ్వసంచలనాసన, టెన్ పాదహస్తాసన, లెవెన్ హస్తోత్తానాసన, ట్వెల్వ్ నమస్కారాసన. ఇవి పన్నెండు asanalu ఒక రౌండ్. ఇలాగే మనం పది రౌండ్స్ వరకు చేసుకోవచ్చు. సూర్య నమస్కారాలు పది రౌండ్స్ వరకు చేసుకోవచ్చు. ప్రతిరోజు ఏదైనా ఆసనంలోకి వెళ్ళే ముందు మనం సూర్య నమస్కారాలు చేసుకొని asanalu ప్రారంభిస్తే మన శరీరం చక్కగా సహకరిస్తుంది. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.